హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఆధార్ కార్డుకి సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఆధార్ కార్డు ఉన్నవారందరికీ ఆధార్ కార్డు ఉన్నవారందరికీ అలర్ట్, పది రోజులే సమయం అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దేశంలో ఉన్న ప్రతి భారతీయులకు ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఎందుకంటే ప్రస్తుత కాలంలో ఈ ఆధార్ కార్డు ఎంతో ముఖ్యమైన ధృవపత్రంగా మారిందో అందరికీ తెలిసిందే. ఇక ఈ కార్డు లేనిదే ఏ పని కూడా జరగదు. ముఖ్యంగా ప్రభుత్వం నుంచి వచ్చిన ఏ స్కీముకైనా మరి ఏ ఇతర అవసరాలకైనా సరే ఈ ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. అలాగే అడ్రస్ ప్రూఫ్ కూడా ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. అందుకోసం ప్రస్తుత కాలంలో ఆధార్ కార్డు ప్రతి ఒక్కరి దగ్గర తప్పనిసరిగా ఉండాలి. అంతేకాకుండా ఈ ఆధార్ కార్డులో పేరు, పుట్టిన తేదీతో సహా ఏది తప్పు లేకుండా చూసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. కనుక ఇప్పటికీ ఆధార్ కార్డులోనే పేరు, చిరునామా, పుట్టిన తేదీ వంటివి అప్డేట్ చేసుకోకుండా ఉన్నారా? అయితే వెంటనే ఈ గడువు తేదీ ముగియక ముందే ఉచితంగా ఆధార్ కార్డును ఈ విధంగా అప్డేట్ చేసుకోండి. ఇక ఇటీవల కాలంలో ఆధార్ కార్డు లేని వారంటూ ఎవరు ఉండరు. అయితే ఈ ఆధార్ కార్డు ఉన్నవారంతా దానిలో పేరు, చిరునామా, అడ్రస్ వంటి వివరాలు తప్పు లేకుండా చూసుకోవటం చాలా అవసరం. అందుకోసం ఆధార్ కార్డులోనే ఆయా వివరాలను అప్డేట్ చేసుకునేందుకు uidai గడువు సమయం కూడా ఇచ్చింది. కానీ ఇప్పుడు ఆధార్ అప్డేట్ చేసుకునేందుకు గడువు సమయం దగ్గర పడుతుంది. కనుక ఇప్పటి వరకు ఇంకా ఆధార్ కార్డు అప్డేట్ చేసుకుపోయిన వారు ఉంటే వెంటనే అప్డేట్ చేసుకోవాలని, ఒకవేళ గడువు తర్వాత అప్డేట్ చేసుకోవాలంటే డబ్బులు చెల్లించాల్సి ఉంటుందని Unique Identification Authority of India U I D A I చెప్పుకొచ్చింది. అంతేకాకుండా ఈ ఆధార్ అప్డేట్ గడువును జూన్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగుగా నిర్ణయించింది. ఇక ఈ ఆధార్ అప్డేట్ కోసం అవసరమైన డాక్యుమెంట్లు, అడ్రస్ ప్రూఫ్ అప్లోడ్ చేసేందుకు ఆ రోజుతో గడువు ముగుస్తుంది. కనుక వెంటనే అప్డేట్ చేసుకోవాలి అనుకునేవారు మై ఆధార్ పోర్టల్లో ఈ ఉచిత సేవలు పొందవచ్చు. ఇక గడువు తర్వాత ఆధార్ కార్డులోని వివరాలు అప్డేట్ చేసుకునేందుకు డాక్యుమెంట్లు సమర్పించేందుకు ఒక సర్వీస్కు యాభై రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అయితే నేరుగా డాక్యుమెంట్లు సమర్పించినప్పటికీ ఈ డబ్బులు చెల్లించాల్సి వస్తుంది. అయితే పదేళ్ల క్రితం ఆధార్ జారీ అయిన వాళ్ళు అప్పటి నుంచి ఒక్కసారి కూడా అప్డేట్ చేయని పక్షంలో ఖచ్చితంగా అప్డేట్ చేసుకోవాలని uidai కోరుతుంది. అందుకోసం ఉచిత సేవలు తీసుకొచ్చింది. పలుమార్లు గడువు పొడిగించింది.
చూశారు కంటే మొత్తం మీదుగా మీ ఆధార్లో ఏదైనా తప్పులు ఉన్నట్లయితే లేదా మార్పులు చేర్పులు చేసుకోవాలి అనుకుంటే జూన్ పద్నాలుగు లోపు ఉచితంగా మీరైతే అప్డేట్ అయితే చేసుకోవచ్చు. జూన్ పద్నాలుగు తర్వాత మీరు చేసుకోవాలనుకున్నా కానీ మినిమం యాభై రూపాయలు సర్వీస్ ఛార్జీ అయితే చెల్లించాలి. అలాగే మీరు ఆధార్ కార్డు తీసుకుని పది సంవత్సరాలు కనుక అయినట్లయితే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా అప్డేట్ అయితే చేసుకోవాలని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూశారు కంటే ఈ అప్డేట్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.